మీ ఏం IT A I job అయితే join next it challenge. Job తెచ్చుకోండి, ఐదు లక్షలు తీసుకోండి.
కుక్కను కాదు మిమ్మల్ని.
నిన్ను అనుకున్నానులే. అత్తయ్య బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది. చెప్పారా?
అవునండి.
అవునే.
ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తొలేడెళ్ళింది.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే.
అసలు నీకు బుద్ధి ఉందా?
ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి?
బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి.
నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
ఎందుకంటే రేపు తడికల సత్యవతి వచ్చేది కదా.
వచ్చిదేవా నమ్మకం. దా.
దేవుడు, నీ ఒళ్ళో పడుకోనా?
ఎందుకు? నిద్ర వస్తే ఇంటికి వెళ్ళిపోదాం.
మొద్దు, నీకేం తెలీదు. ప్రేమించుకునే వాళ్ళు ఇలా గడ్డి పీకుంటూ గోళ్లు కొరుకుంటూ దూర దూరంగా కూర్చోరు. ఒకరి కౌగిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు. కాలు చాపు.
అవును, నాకు ఒక అనుమానం వస్తుంది.
ఏంటి?
ఇంతకు ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా, నేను నిన్ను పట్టుకున్నా నాకేమీ అనిపించేది కాదు. ఇప్పుడేంటి అదోలా ఉంటుంది?
అవరోధాలు వచ్చినా విడిచిపెట్టద్దు.
మాస్టర్ చెప్పింది అర్థమైందా?
ఎందుకు కాలేదు? నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకోమన్నారు.
ఓరి నా బంకమట్టి, చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని, అంటే పెళ్లి చేసుకోమని.
అయితే అయ్యగారు చెప్పి వెంటనే చేసేసుకుందాం.
అమ్మో, నాన్నకు చెప్తావా? ఒప్పుకోరేమో.
ఎందుకు ఒప్పుకోరు? అయ్యగారికి నేనంటే ఇష్టం, నువ్వంటే మరీ ఇష్టం. నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది? మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకరోళ్ళు అండి. ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు బాగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరు లేదు, అది నా చేత యాభై ఆరు బిందెలు నీళ్ళు ఇచ్చుకుని యాభై నాలుగు నా అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంట్ గా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, అర్ధ రూపాయికి పంచాయతీయా?
అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత సన్నపిండి చట్నీ వేస్తాడు. సాలేదురా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే రా బాబు.
అయ్యగారు మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఏంట్రా?
నేనంటే మీకు ఇష్టమే కదండి?
కాదని ఎవరన్నారు?
నేను ఎవడికి చేస్తారు కదా?
తప్పకుండా చేస్తాను, విషయం ఏంటి చెప్పు.
నేను ప్రేమలో పడ్డానండి.
ఆహా, పర్వాలేదే, నువ్వు మగాడు అనిపించుకున్నావు. ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
ముందు ప్రేమించింది ఆవిడేనండి.
Very good.
మీకు చెప్తే ఒప్పుకోరు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం అన్నారు. చచ్చా, అలా చేస్తే అయ్యగారు పరుగు పోతుంది. నిజం చెప్తే అయ్యగారు మన పెళ్లి గ్రాండ్గా చేస్తారని చెప్పానండి.
తప్పకుండా చేస్తాను రా, పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను.
మీరు మనిషి కాదండి, ఈ వెంకటేశ్వర స్వామి.
రే ఏంట్రా ఇది? లే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయి గారేనండి.
ఎవరు?
మన రాధమ్మ గారండి. ఏంటయ్య గారు అలా అయిపోయారు?
అబే ఏం లేదురా, రాధకి నువ్వంటే ఇష్టమేనా?
ప్రాణమండి.
రాధని నీకిచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా?
మీకన్నా బాగా చూసుకుంటానండి.
ఎలా? పాలేరు పనిచేసా? అది నెలకి నాలుగైదు వేలు దాకా ఖర్చు పెడుతుంది. నువ్వెంత కష్టపడినా వెయ్యి పదిహేను వందల కన్నా ఎక్కువ సంపాదించలేవు. మిగతా డబ్బు ఎలా తెస్తావు? ఆ సంగతి అలా ఉంచు. రేపు మీ పెళ్లి చేశాక రాధను అత్తవారింటికి, అదే నీతో నీ ఇంటికి పంపాలి. నీకు ఇల్లు లేదు, తన్ను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు? గుడి మెట్ల మీద, గొడ్ల చావిడిలోనా? పోనీ పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరోణ్ణి పనికిమాలోణ్ణి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను, పెళ్ళాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నానా మాటలు అంటారు.
వద్దయ్య గారు, నన్నేమన్నా పర్లేదు, మీరు మాత్రం మాట పడకూడదు. కాకపోతే అమ్మాయి గారు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానంటున్నారు.
అయితే ఓ పంచే, వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడికి లెటర్ రాసిస్తాను, నువ్వు వెళ్ళి అతను కలువు. అతను నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు. ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో, కుర్రోడు మంచోడు, ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నీకు నాకు కూడా గౌరవంగా ఉంటుంది. ఏమంటావు?
వద్దు, నువ్వెక్కడికి వెళ్ళొద్దు.
ఎళ్ళకపోతే మన పిల్లలు అవుద్ది.
నాన్నింత త్వరగా మన పెళ్లికి ఒప్పుకోవడం, నేను వైజాగ్ పంపించడం నాకేదో భయంగా ఉంది.
ఛ, అయ్యగారు నన్ను మనస్తే కళ్ళు పోతాయి ఆయన మన మేలుకోరు చెప్పారు.
అది కా దేవుడు.
వాడిని వెళ్ళనీయమ్మా.
మీరు కూడా ఏంటి మాస్టరు?
అవునమ్మా, లేనివాడు ఎవ్వరూ లేనివాడు వాడి కాళ్ళ మీద వాడు నిలబడితే మీ నాన్నగారు పెళ్లి చేయొచ్చు. లేదనుకో అప్పుడే ఎదిరించి మీరు పెళ్లి చేసుకోవచ్చు. కాదని మీరు తొందరపడితే పెద్దవాళ్ళ కోపం రావచ్చు, మీకు బతకడం కష్టం కావచ్చు.
నువ్వు ధైర్యంగా ఉండు, వస్తాను. ఉంటాను మాస్టారు.
మంచిదిరా. రేయ్, ప్రేమించే అవకాశం అందరికీ వస్తుంది, గెలిపించుకునే అవకాశం కొందరికే వస్తుంది. అది నీకు వచ్చింది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే నీ ప్రేమలో గెలిచి తీరాలి. బయలుదేరు.
దేవుడు, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చిన్నప్పటి నుంచి నేను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేదు. అస్తమాట గుర్తొస్తావు, అదే బాధగా ఉంది.
నేను గుర్తొచ్చినప్పుడల్లా దీన్ని చూడు, నేను కనిపిస్తాను.
నీకు నేను గుర్తొస్తే?
నీ బొమ్మ నా దగ్గర ఉందిగా, దాన్ని చూస్తాను.
రే అబ్బాయి అబ్బాయి పట్నం వెళ్తున్నావంట కదా?
అవును బాబాయ్.
ఆ రామలక్ష్మి దగ్గర డబ్బులు వసూలు చేస్తాను. ఇగో.
దేనికి? వచ్చేప్పుడు సైకిల్ తెమ్మంటావా?
కాదే, వెళ్ళేది కొత్తూరు, అవసరానికి ఉంటే నువ్వు ఉంచుకో.
ఆహా, నా దగ్గర ఉన్నాయి బాబాయ్.
ఏదో మొహమాట పడిపోకో. ఏ నీ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ నేను, ఆ మాత్రం నేను ఇవ్వకూడదా, నువ్వు తీసుకోకూడదా? క్షేమంగా వెళ్ళి లాభంగా రా. ఇదిగో వెంకటేశ్వర స్వామి, ఆడు నీ దగ్గర పెరిగాడు, అందుకే నిన్ను పిలిచినట్టే ఆయన అందరూ దేవుడు దేవుడు అంటారు. ఆడికి ఏ కట్టం రాకుండా నువ్వే చూసుకో. ఈడేంటి ఒట్టినే మొక్కెత్తన్నాడు అనుకుంటున్నావా? శనివారం శనివారం ఓ బింది డబ్బులు ఎట్టుకొచ్చి నీ ఉండిలో వేస్తాను. ఇదిగో బింది డబ్బులంటే పుసుక్కుని బింది నిండా డబ్బులు ఎట్టుకొచ్చేసేస్తాను అనుకున్నావు. ఓ బిందికొచ్చే పావలా వేస్తాను, గుర్తెట్టుకో. మళ్ళీ మిస్అండర్స్టాండింగ్.
రండి, వచ్చేసారు. రేయ్ వచ్చేసారు. Ready ready.
రండి. ఏమండి సారీ అండి, మావాడి పెళ్ళం రాత్రిపూట మందు కొడతాను చెప్పాను కదా, ఇప్పుడు పగలపూట కూడా కొట్టేస్తుందండి.
అవును.
చూడండి చూడండి. రామా
చిచి,
చిచి.
ఏ ఇట్రా.
పిలిచావా?
ఏయ్,
పిలిచారా?
వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామన్న బుద్ధి జ్ఞానం లేదా?
ఐదు నిమిషాలు టైం ఇస్తే అప్పడాలు వేయించుకొస్తాను.
అప్పడాలా? Tasteless fellow. One plate finger chips, one chicken tikka ready చేయి.
చికెన్ టిక్కా? ఇంట్లో చికెన్ లేదే.
చికెన్ లేదా?
ఏమండి ఏమండి ఏమండి, ఆగండి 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 బాబు.
నేను ఆపొద్దు. డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను దాన్ని చంపేస్తాను.
ఏమండి ఆ పాపం మీకు ఎందుకండి, దాని పాప అదే పోద్దు, వదిలేయండి.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందంటో పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control please, control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడు?
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఆ ఐటెం కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి.